ఎవరైతే టెట్ ఎగ్జామ్ రాయడానికి పోతున్నటువంటి ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో, మెయిన్గా మనకు ఇక్కడ వెబ్సైట్లో మనకు మాక్ టెస్ట్ అనేటువంటిది ఇవ్వడం అనేటువంటి జరిగింది. ఒక్కసారి అది రాయడానికి ప్రయత్నం అయితే చేయండి, ఎవరైతే టెట్ రాయడానికి పోతున్నటువంటి ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో. కాబట్టి ఒకసారి చూడండి, మనము tgtet అనేటువంటిది వెబ్సైట్లోకి వెళ్ళిన తర్వాత మాక్ టెస్ట్ 2025 జూన్ అనేటువంటిది ఇక్కడ ఇచ్చారండి రైట్ సైడ్లో. దానిపైన క్లిక్ చేయాలి. దానిపైన క్లిక్ చేస్తే మనకు ఈ రకంగా ఇంటర్ఫేస్ అనేటువంటిది వస్తుంది. ఇక్కడ మనకు అంటే మనకి ఎగ్జామ్ హాల్లో కూడా ఇదే రకంగా ఉంటుంది కాబట్టి చెప్తున్నాను. ఓకే, ఎగ్జామ్ హాల్లో ఈ రకంగా ఓపెన్ అవుతుంది. ఇక్కడ మనం ఏం చేస్తామంటే మనకు హాల్ టికెట్ నెంబరు, అదే రకంగా మన డేట్ ఆఫ్ బర్త్ అనేటువంటిది ఇక్కడ ఎంటర్ చేస్తాం. ఇక్కడ మనము మాక్ టెస్ట్ రాసేటప్పుడు మనము ఏదో ఒకటి రాసి ఇక్కడ ఏదో ఒకటి కొట్టినా కానీ మనకు సైన్ ఇన్ అనేటువంటిది కొట్టిన తర్వాత మనకు నెక్స్ట్ అనేటువంటిది ఈ రకంగా వస్తుంది. అయితే ఇక్కడ మనకు అంటే important instructions mock test CBRT. కాబట్టి ఇక్కడ మనకు మాక్ టెస్ట్లో ఇంపార్టెంట్ ఉన్నటువంటి అన్ని కూడా రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అన్ని కూడా ఉంటాయి. The paper consist 150 questions and 150 multiple choice questions, MCQ. Each question will be 4 options. Out of the candidate select one option. ఏదైనా ఒకటి. 150 క్వశ్చన్కు 150 మార్క్స్ ఉంటుంది. 2.5 అవర్ అనేటువంటిది ఉంటుంది. ఇవన్నీ ఇంట్రడక్షన్. ఇక్కడ మనకు ఇక్కడ చూడండి, ఇక్కడ మనకు క్లిక్ ఇవన్నీ కూడా పైన ఉన్నవన్నీ కూడా నేను చదువుకున్నాను, అర్థమైంది అనేటువంటిది క్లిక్ చేసిన తర్వాత I'm agree to begin అనేటువంటిది క్లిక్ చేయాలి. అయితేనే మనకు దాంట్లో భాగంగానే ఇట్లా ఈ రకంగా ఇన్స్ట్రక్షన్స్ అనేటువంటిది వస్తాయి మనకు. ఓకే, తర్వాత నెక్స్ట్ అని కొట్టాలి. తర్వాత ఇక్కడ ఏం చేయాలి, మనకు ఈ రకంగా మనకు క్వశ్చన్ అనేటువంటిది డిస్ప్లే అవుతుంది. ఇది ఇంపార్టెంట్ అండి. మనం ఎగ్జామ్ రాస్తూ ఉన్నప్పుడు చాలా జాగ్రత్తగా గమనించండి. ఇక్కడ మనకు మెయిన్గా ఇక్కడ చూడండి, ఇక్కడ చూడండి, ఇక్కడ క్వశ్చన్ చూసినట్టయితే ఈ రకంగా క్వశ్చన్ అనేటువంటి క్వశ్చన్ నెంబర్ 8 ఇది. ఇప్పుడు మెయిన్గా చూడండి, ఇక్కడ క్వశ్చన్లో మనము దీనికి మనం ఆన్సర్ చేసామా? 8 క్వశ్చన్కు చేసామా, చేయలేదా? చేయలేదు. అయితే ఇక్కడ మనకు రైట్ సైడ్లో ఉన్నటువంటిది చాలా మాక్ టెస్ట్లో ఈ రెడ్ కలర్లో ఉండేటువంటివి ఏవైతే ఉన్నాయో not answered. Okay, not answered. అదే రకంగా ఈ గ్రీన్ కలర్లో ఏవైతే ఉన్నాయో ఇవి మాత్రమే నేను 4 క్వశ్చన్లకు మాత్రమే ఆన్సర్ చేశాను కాబట్టి ఇవి ఆన్సర్స్. తర్వాత ఏవైతే ఇది బ్లూ కలర్లో ఉన్నాయో మార్క్డ్ ఫర్ రివ్యూ, అంటే నాకు అంత పెద్దగా తెలియదు బట్ తర్వాత వీటికి రివ్యూ చేస్తాననేటువంటిది, అంటే మనకు డైలమాలో ఉన్నప్పుడు చెప్పాల్సినటువంటి చూడాల్సినటువంటి ఈ బిట్స్ అన్నట్టు. కాబట్టి ఇది, కాబట్టి ఇంకా ఈ వైట్ కలర్లో ఉన్నటువంటిది ఏంటండి అంటే ఇప్పటి వరకు నేను ఆ క్వశ్చన్ను not visited ఇక్కడ ఇచ్చారు చూడండి, ఆన్సర్డ్ గ్రీన్, అదేవిధంగా not answered red, అదేవిధంగా not visited అంటే ఇంకా క్వశ్చన్ చదవనే లేదు అంటే వైట్ కలర్లో, మార్క్డ్ ఫర్ రివ్యూ అంటే ఇక్కడ బ్లూ కలర్లో ఉన్నటువంటి మార్క్డ్ ఫర్ రివ్యూ అంటే నేను ఆన్సర్ చేశాను బట్ దానికి మార్క్డ్ ఫర్ రివ్యూ అనేటువంటిది ఇక్కడ చూడండి, ఇక్కడ లాస్ట్లో ఇక్కడ ఇచ్చారు. అంటే దీనిపైన క్లిక్ చేసామనుకోండి, ఒకవేళ మనం మర్చిపోయినా కానీ మార్క్డ్ ఫర్ రివ్యూ అనేటువంటిది తర్వాత వాళ్ళు మనం ఏదైతే ఆన్సర్ చేశామో దానికి వాళ్ళు యాక్సెప్ట్ చేయడం అనేటువంటిది జరుగుతుంది. కాబట్టి ఈ రకంగా ఉంటుంది. తర్వాత ఇదంతా మనం చేసిన తర్వాత సేవ్ నెక్స్ట్ అని కొడితేనే మనకు నెక్స్ట్ క్వశ్చన్ అనేటువంటిది రావడం అనేటువంటిది జరుగుతుంది. సిబిటి ఎగ్జామ్ రాసేటువంటి విధానం అనేటువంటిది ఈ రకంగా ఉంటుంది. నేనేం చెప్తున్నానంటే ఈ రకంగా ఉన్నటువంటి దాంట్లో మాక్ టెస్ట్ మీరు ఒక్కసారి ప్రాక్టీస్ చేయండి. ఇవన్నీ కూడా మనకు అంటే మన టెట్ వెబ్సైట్లో ఉన్నటువంటి మాక్ టెస్ట్ కాబట్టి 100% మీకు అర్థమైందని అనుకుంటున్నాను. సిస్టమ్ పైన కూర్చొని మీరు ఫస్ట్ టైం రాస్తున్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో టెన్షన్ పడకుండా, సిబిటి ఎగ్జామ్ ఎట్లా ఉంటుందో ఏముంటుందో అనేటువంటిది టెన్షన్ పడకుండా ఈ రకంగా మనకు చాలా సింపుల్ ఉంటుంది. మనకు ఒక రఫ్ పేపర్ కూడా ఇవ్వడం అనేటువంటి జరుగుతుంది. దానిపైన మనకు ఎలాంటి అంటే రఫ్ వర్క్ చేసుకోవాలనుకున్నా కానీ ఒకవేళ అది సరిపోకుండా ఇంకో పేపర్ అడిగితే ఇంకో పేపర్ కూడా ఇస్తారు. అవన్నీ కూడా మనము నీట్గా ఒకదానికొకటి అంటే మనం చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా గమనించిన తర్వాత మాత్రమే చేయాలి. కాబట్టి ఈ రకంగా 150 క్వశ్చన్స్కు మీరు ఆన్సర్ చేయడానికి ఈరోజు అయితే వెళ్తూ ఉన్నారు. సో ఏది ఏమైనా తప్పకుండా ఇది మనకు చాలా జాగ్రత్తగా మెయిన్గా నేను ఏం చెప్తున్నా అంటే Time Management అనేటువంటిది ఇంపార్టెంట్. ఇక్కడ చూడండి టైం డిస్ప్లే అవుతుంది లెఫ్ట్ అంటే 1 hour 48 minutes 51 seconds ఉంది ఇంకా నీకు అనేటువంటిది ఇక్కడ చూపెడుతుంది. మనకి ఎన్ని క్వశ్చన్లు చేయలేదు అనేటువంటిది కూడా మనకు ఆటోమేటిక్గా తెలుస్తుంది. Not answer red మార్క్లో ఉన్నటువంటిది కాబట్టి ఎన్ని నిమిషాలు ఉంది, ఎన్ని క్వశ్చన్స్ చేయగలగాలి నేను ఇంకా అనేటువంటిది మనం ఎప్పటికప్పుడు ఆలోచన చేస్తూ ఉండవచ్చు. కాబట్టి సిబిటి ఎగ్జామ్ అనేటువంటిది టైం వేస్ట్ కాకుండా ఉన్నటువంటి ఎగ్జామ్ కూడా అవుతుంది. సరే, ఏది ఏమన్నా తప్పకుండా ఈ రకంగా ఉండడానికి మీరు సంసిద్ధులై ఎగ్జామ్ హాల్లో ప్రశాంతమైనటువంటి వాతావరణంలో నాకు అన్నీ వచ్చు అనేటువంటి ఉద్దేశంతో మీరు వెళ్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆల్ the best. తప్పకుండా మీరు మంచి మార్కులతో టెట్ క్వాలిఫై అయ్యి డిఎస్సిలో ఉద్యోగం సాధించే విధంగా మన యొక్క ఆలోచన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్. Thanks for watching. All the best. Bye. See you.